సోదర ఉద్యోగుల ఈ కార్యక్రమం
ఐదు పూట్ల నమాజ్ చేయాలనేది. మూడోది రోజా. ఈ
మీకు కేటాయించిన స్థానాల్లో మీరు ఆసీనులు కావాల్సిందిగా మిమ్మల్ని ఉద్యోగ జేఏసీ ఖమ్మం జిల్లా పక్షాన నిర్వహిస్తున్నాము. నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమాన్ని, ఈ శుభ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు ఉద్యోగ జేఏసీ పక్షాన అందరికీ కూడా అభినందన తెలియజేస్తూ డయాస్ మీదకి ఇక్కడికి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నామండి. మిత్రుల
పేరుతో ప్రారంభిస్తున్నాను. నేడు ఈరోజు టీజీజేఏసీ ఆధ్వర్యంలో మరి ముస్లిం తరపు నుంచి, అదేవిధంగా జమాతే ఇస్లామీ హింద్ ఆర్గనైజేషన్ తరపు నుంచి మరి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ యొక్క పవిత్ర అంటే రంజాన్ నెలలో మరి ఈ ప్రపంచ మానవులందరికీ కూడా ఇది ఒక మార్గదర్శిగా ఉంది అనే విషయం ఖురాన్లో దేవుడు మనకు తెలుపుతా ఉన్నాడు.
దయచేసి మీరందరూ సహకరించవలసిందిగా మిమ్మల్ని అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.
మనిషి అంటే కంట్రోలింగ్ పవర్ కలిగి కేవలం అన్నపానీయాలు దూరంగా ఉండడమే రోజా స్పష్టంగా చెప్తుంది. కాబట్టి మహాశివులారా, ప్రవక్త కూడా చెప్పారు, నీ పక్కన వాడు క్రైస్తవుడు కావచ్చు, హిందువు కావచ్చు, పస్తుగా ఉంటే నువ్వు కడుపు నిండి అన్నం తిని పడుకుంటే నువ్వు ముసలి మీరు వింటూ ఉంటారు. ముఖ్యంగా ప్రతి ధనవంతుడు కూడా రెండున్నర శాతాన్ని తీసి పేదలకు పది లక్షలు ఉన్నాయనుకోండి, ఇరవై ఐదు వేలు తీసి పక్కనుడి పక్కన పంచాల్సిందే కుల మతాలకు అతీతంగా. కాబట్టి ధర్మాలు ఏదైనా కూడా మనకు మంచిని బోధిస్తున్నాయి. కాబట్టి ఈ వాతావరణం చూస్తుంటే నిజంగా ఈ యొక్క మత సామరస్యానికి, సోదర భావానికి, అదేవిధంగా పరమత సహనానికి ఇది ఒక మంచి మరి ఒక సింబల్గా నేను భావిస్తా ఉన్నాను. కూడా మరొకసారి మనం మనస్ఫూర్తిగా మరి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన కమిటీ సభ్యులకు మరొకసారి మరి యొక్క ముస్లిమ్స్ తరపు నుండి, మరి ఆ తర్వాత మన యొక్క ఆర్గనైజేషన్ తరపు నుంచి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ దైవం మనందరినీ కూడా మంచిగా కలిసి మరి జీవితం గడిపే భాగ్యాన్ని కల్పించాలని కోరుతున్నా. Thank you.
మిత్రులందరికీ విజ్ఞప్తి అండి, సంఘ ప్రధాన బాధ్యులు మాత్రమే గౌరవ కలెక్టర్ గారికి welcome చెప్తారండి. మిగతా వారందరూ దయచేసి మిత్రులందరికీ గమనికండి, అందరూ వన్ సైడే కూర్చో.
لعلكم تتقون. أو كما وقال النبي صلى الله عليه وسلم الصوم جنة، أو كما قال عليه الصلاة والسلام. हैं दुआ करिए, जो प्रोग्राम होने वाला है इंशाअल्लाह वो प्रोग्राम होगा।
ఖమ్మం జిల్లా ఉద్యోగుల పెన్నిది, ఖమ్మం జిల్లా కుటుంబాన్ని మోస్తున్నటువంటి గౌరవ మనందరి పెన్నిది ఉద్యోగుల ఆత్మబంధు గౌరవ ఖమ్మం జిల్లా కలెక్టర్ గారు ముజమిల్ గారి గారిని తమ యొక్క అమూల్యమైన సందేశాన్ని ఉద్యోగ జేఏసీ చైర్మన్ గా అయినటువంటి గుంటుపల్లి శ్రీనివాసరావు గారి ద్వారా అందించవలసిందిగా కోరుతున్నాం.
గౌరవ కలెక్టర్ గారు మన టీజీ జేఏసీ ఆత్మీయ ఆహ్వానాన్ని మన్నించి మన ఈ కార్యక్రమానికి వచ్చినందుకు ముఖ్యంగా వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, వారిని మా ముస్లిం మైనార్టీ సోదరులను ఉద్దేశించి, ఎంప్లాయీస్ని ఉద్దేశించి అందరినీ శుభం కలగాలని ఈ రంజాన్ మాసంలో ఒక మంచి సందేశాన్ని ఇవ్వవలసిందిగా కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం అండి. సమయం పది నిమిషాలు లేట్ రావడం జరిగింది, క్షమించండి. అందరికీ తెలిసినట్టే ఈ రంజాన్ మాసం ఉంది. దీని వెనకాల ఉన్న సందేశం గురించి ఒక నిమిషం మాట్లాడుకొని ముగిద్దాము. ఈ రోజా ఎందుకు, ఇది మనం ఎందుకు ఈ పండ ఈ నెలలో మనం ఇది చేస్తామనేది, ఇది ప్రాథమికంగా పేదల నొప్పిని అర్థం చేసుకోవడానికి పెట్టుకున్న నెల. దాహం ఏంటి, ఆకలి ఏంటి అర్థం చేసుకుంటే పేదల దాహాన్ని, పేదల ఆకలిని అర్థం చేసుకుని ఇంకొంత సేవ చేయగలరు అనేది మొదటి అంశం. రెండోది, ఒక్కరు చేస్తే కాదు, అందరిని ఆదుకోవాలి. ఎందుకంటే ఈది నాడు కూడా పొద్దున కుటుంబాన్ని, కుటుంబంలో ఉన్న పేదవాళ్ళని, ఇతర పేదవాళ్ళని వాళ్ళకి అందించిన తర్వాతే పండగకి వెళ్ళాలనేది కూడా ఇక్కడ రాసున్నది. అది కూడా ఏంటి, మన పక్కనున్న వాళ్ళని ఆదుకున్న తర్వాతే ఆదుకున్న తర్వాతే పండుగ. మూడోది, దీన్ని ఉర్దూలో సబర్ అంటాము. సబర్ అంటే కోపం రాకూడదు, అందరూ కలిసిమెలిసి కలిసిమెలిసి ఉండాలి. ఎవరిపైన మనకి కోపం రాదు, అందరూ అన్నదమ్ములు అక్క చెల్లెలు అనుకొని మన సమాజాన్ని ముందుకు తీసుకెళ్లాలనే ఆశ. ఇది మన రాష్ట్రం, మన జిల్లా, మన ఖమ్మం. గంగా జముని తెహజీబ్ అంటాం, అందరూ ఒక్కటే, అందరి కలిసి ఉండేది మనది అలవాటు. ఎవరు బయట నుంచి చెప్పే అవసరం లేదు. మనం అందరూ కలిసి ఉన్నామనేది మనకి ఎలా మన సంప్రదాయంలో ఉందో ఇదే రకంగా దేశవ్యాప్తంగా ఉండాలని కోరిక పెట్టుకుంటూ మన రాష్ట్రాన్ని, మన జిల్లాని ఎంత పొగిడినా తక్కువ. ఇక్కడ ఉన్న పెద్దలందరికీ, అన్నదమ్ములందరికీ, అక్క చెల్లెలందరికీ ఇంత ఘనంగా ఆహ్వానించినందుకు ధన్యవాదాలు చెప్పుకుంటూ సమయం సమయం అయింది కాబట్టి ముగిద్దాం. అందరికీ మరొకసారి పండగ శుభాకాంక్షలు.
इफ्तार की दुआ पढ़ लीजिए। अल्लाहुम्मा लका सुम्तु व अला रिज़्क़िका अफ़तरतु।
होगी, उसके बाद नमाज भी अदा की जाएगी इंशाअल्लाह।
الله أكبر، الله أكبر، الله أكبر، الله أكبر، الله. أشهد أن لا محمد رسول الله. الله. حي على الصلاة.
नमाज कायम की जाएगी।
మిత్రులందరూ ఇస్తే ఇప్పుడు ఇక్కడ నమాజ్ చేసుకోవటం జరిగింది. కావున అందరూ కూడా ఆ బాటిల్స్, ప్లేట్లు అవన్నీ కూడా తీసి సహకరించవలసిందిగా కోరుతున్నాను. అందరూ కూడా తొందరగా మిత్రులు అందరూ కూడా ఆ ప్లేట్లు, ఆ బాటిల్స్ అవన్నీ కూడా తీస్తే ఇక్కడ నమాజ్ చేసుకోవటం జరిగింది.
చైర్మన్ గారు కస్తాల గారు సెక్రటరీ సార్. ఉపాధ్యాయ సంఘాలన్నీ కూడా దీంట్లో
మూడు నెలల్లో వదిలేస్తారు మమ్మల్ని.
ఐదు నెలలు ఆగస్టు.
ఒక్క నెల.
మనమేమో మేము అడిగిన place sir, function hall, meeting hall అన్నిటి సరిపోతుంది సార్. అది లెవెన్ హండ్రెడ్.
మన దాంట్లో జేఏసీలో పెన్షనర్స్ కూడా ఉంటారు sir, teachers sir, teachers association.
నమస్తే.
వర్ష పుల్లయ్య గారు సార్, ఒక చార్టర్డ్ పర్సనాలిటీస్ ఉన్న పుల్లయ్య గారు మీ అందరు విదితలే.
మీరంతా మా దగ్గరికి మాట్లాడడానికి వస్తారు. రేపటి నుంచి రిటైర్డ్ అఫీషియల్స్తో డైలాగ్లో పెడుతున్నాం, అది మన చర్చలాగా.
అవును సార్, పుల్లయ్య గారు రండి.
సో అందరు ఇన్వైట్ అవుతారు, వచ్చి మీ అభిప్రాయాల్ని మీ
మన T N G O secretary sir, P R T U
Gazetted secretary.
జిల్లా ప్రెసిడెంట్ సార్,
జిల్లా ప్రెసిడెంట్ సార్, యూటీఎఫ్ నాగేశ్వరరావు
ఇప్పటికి తొమ్మిది తొమ్మిది నెలలు అయింది, పరిచయాలు అయ్యారు.
सब सब रहना पड़ेगा एक
రండి.
अपने दुरुस्त फरमा ले इंशाअल्लाह नमाज शुरू होगी।
हाँ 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 हाँ, मैडम चल रहा है, मैडम प्रोग्राम अच्छा चल रहा है ना?
జిల్లా
కూర్చొని ఒకటి మా చూడదాడు ప్లేస్.
కూడా ఏందబ్బా.
الحمد لله رب العالمين الرحمن الرحيم مالك يوم الدين إياك نعبد وإياك نستعين اهدنا الصراط المستقيم صراط الذين أنعمت عليهم غير المغضوب ألم يجدك يتيما فآوى ووجدك ضالا فهدى ووجدك عائلا فأغنى فأما اليتيم فلا. سمع الله لمن حمده. الله أكبر. الله أكبر. الله أكبر. الله أكبر. الحمد لله رب العالمين الرحمن الرحيم مالك يوم الدين إياك نعبد وإياك نستعين اهدنا الصراط المستقيم. سمع الله لمن حمده. الله أكبر. الله أكبر. الله أكبر. الله أكبر. السلام عليكم. सग़ीरा और कबीरा गुनाहों को माफ़ फरमा दीजिए। अल्लाह हमारी नमाज़ों को कबूल फरमा लीजिए। अल्लाह हमारी इबादतों को कबूल फरमा लीजिए। या अल्लाह रहने की तौफीक अता फरमा दीजिए। या अल्लाह जो दुआएं मांगी गई हैं अल्लाह उसको भी कबूल फरमा लीजिए। या अल्लाह जो मांगने से रह गया उसको भी कबूल फरमा लीजिए। अल्लाह।
ఉద్యోగ జేఏసీ ఉద్యోగుల పెన్నిదైనటువంటి గౌరవ కలెక్టర్ గారికి, అట్లాగే సుదూర ప్రాంతాల నుంచి విచ్చేసిన ఉద్యోగ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ఖమ్మం జిల్లా ఉద్యోగ జేఏసీ పక్ష ఉపాధ్యాయ, కార్మిక, పెన్షన్ల, గెస్టెడ్ ఆఫీసర్ల, సిపిఎస్ మరియు ఆశా, అంగన్వాడీ తదితర ఉద్యోగ సంఘాలందరికీ పిలవగానే విచ్చేసిన ముస్లిం మత పెద్దలకి, ముస్లిం బంధువులందరికీ కూడా ఖమ్మం జిల్లా ఉద్యోగ జేఏసీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. తమ విలువైన సమయాన్ని వెచ్చించి ఖమ్మం జిల్లా ఉద్యోగుల కుటుంబ సన్నిధికి విచ్చేసిన గౌరవ కలెక్టర్ గారికి, విచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. గౌరవ డిడి గారు సత్యనారాయణ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం సార్. ఎన్ఎంఆర్, ఆశా, అంగన్వాడీ తదితర సంఘాల బాధ్యులందరూ ఫోటో సెషన్కి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
సార్ సార్ ఒకసారి ఇటు చూడండి సార్.
యాలాద్రి గారు సార్ ఎక్కడున్నా రావాలి సార్. టీచర్ సంఘాలు, డ్రైవర్ సంఘాలు, ఫోర్త్ గౌరవ డీడీ గారు సత్యనారాయణ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం సార్. ఎన్ఎంఆర్, ఆశా అంగన్వాడీ తదితర సంఘాల బాధ్యులందరూ ఫోటో సెషన్కి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. యాలాద్రి గారు సార్ ఎక్కడున్నా రావాలి సార్. టీచర్ సంఘాలు, డ్రైవర్ సంఘాలు, fourth class fourth class drivers చెప్పినాం, అధ్యాపక ఉపాధ్యాయులు చెప్పాను సార్. మీ అందరికీ స్వాగతం చెప్తూనే గురుకుల టీచర్స్ సంఘం బాధ్యులకు, అట్లాగే అన్ని ప్రధాన ఉపాధ్యాయ హాస్టల్ వెల్ఫేర్ అధ్యక్షులు రుక్మారావు గారు కూడా రావాలండి.
శంకర్ శంకర్ దా. ఇక నువ్వు వంద ఫోటోలు తీస్తావా, ఎత్తుకోలే చావాలా? అందరూ వచ్చాక ఒకటి ఇవన్నీ ఎత్తుకోవాలా? అందరు వచ్చాక ఒక ఫోటో రెండు చాలు మాకు. దా పాషా, దా పాషా, అందరూ వచ్చాక ఇక.
జిల్లాలి ఉపాధ్యాయ ఉద్యోగ అధ్యాపకుల ఐక్యత, జిల్లాలి ఉపాధ్యాయ అధ్యాపక ఐక్యత, జేఏసీ జిందాబాద్ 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 జిందాబాద్.
వర్ధిల్లాలి.
ప్రతి ఒక్క ఉద్యోగ సంఘం నుంచి gazeteds, non gazeteds, class four drivers, అధ్యాపక, కార్మిక, అవుట్సోర్సింగ్, పెన్షనర్స్, తర్వాత ముస్లిం మైనార్టీ సంఘాలు, అదే రకంగా అన్ని సంఘాలు పేరు పేరున ప్రతి ఒక్కళ్ళకు కూడా ఇక్కడికి హాజరై అందరూ సక్సెస్ చేసినందుకు టీజేఈ టీజేఈజేఏసీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అవుట్ ఆఫ్ thanks ఇప్పుడు మా అన్న ఎన్జిఓ సెక్రటరీ గారు చెప్తారు. వద్దన్న టీజేఈ తరఫున చెప్పించాను నన్ను. నువ్వు ఇందాక కూడా చైర్మన్ నేను ఒక్కడిని అంటున్నావు అన్న.
ఇఫ్తార్ విందు కార్యక్రమానికి విచ్చేసినటువంటి నా ఉద్యోగ మిత్రులు, మరి మొత్తం ఉద్యోగ సంఘాల మిత్రులు, అదేవిధంగా మా ముస్లిం సోదరులు, సోదరీమణులు, అదేవిధంగా వివిధ సంఘాల నాయకులు, అన్ని వివిధ సంఘాల టీజీఈజేఏసీలో భాగస్వామైనటువంటి అన్ని సంఘాల నాయకులకు, అదేవిధంగా అన్ని సంఘాల బాధ్యులకు, కార్యకర్తలకు, ముస్లిం సోదరులకు టిఎన్జిఓ మరియు టీజీఏసీ, టీజీఓ అన్ని సంఘాల పక్షాన పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ప్రతి ఒక్క ఉపాధ్యాయ, అధ్యాపిక గెజిటెడ్, నాన్ గెజిటెడ్, కార్మిక, అవుట్సోర్సింగ్, కాంట్రాక్ట్, ఆశా, అంగన్వాడీ ప్రతి ఒక్క సంఘం ప్రతి ఒక్క సంఘం తరపున ఈ కార్యక్రమాన్ని విజ- విజయవంతం చేసేందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను సార్. ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాము. Thank you, thank you and thank you very much.